IPL రెండు వేల ఇరవై ఐదులో punjab kings ఫైనల్లో ఆర్సీబీ చేతిలో ఆరు పరుగుల తేడాతో ఓడిపోయింది. వచ్చే సీజన్లో టైటిల్ లక్ష్యంగా punjab kings యాజమాన్యం ప్రీతి జింటా నేతృత్వంలో జట్టును బలోపేతం చేయాలనుకుంటుంది. ఈ క్రమంలో కొందరు ఆటగాళ్లను వేలంలోకి వదలనున్నారు. మ్యాచ్ విన్నర్లు జట్టులోకి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. మార్కస్ స్టోయినిస్ను పంజాబ్ పదకొండు కోట్లకు కొనుగోలు చేసింది. కానీ అతడు పదమూడు మ్యాచ్ల్లో నూట ఎనభై ఆరు స్ట్రైక్ రేట్తో కేవలం నూట అరవై పరుగులు మాత్రమే చేశాడు. భారీ అంచనాలను అందుకోలేకపోవడంతో స్టోయినిస్ను వేలంలోకి వదలనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఆల్రౌండర్ గ్లెన్ మ్యాక్స్వెల్ను నాలుగు కోట్లకు కొనుగోలు చేసిన అతను ఏడు మ్యాచ్ల్లో నలభై ఎనిమిది పరుగులు, నాలుగు వికెట్లు మాత్రమే తీసి నిరాశపరిచాడు. బౌలింగ్లో పెద్దగా ప్రభావం చూపలేకపోవడంతో మ్యాక్స్వెల్ను కూడా వదిలించుకునే ఆలోచనలో ఉన్నారు. ఫాస్ట్ బౌలర్ యష్ ఠాకూర్ ఒకటి పాయింట్ ఆరు కోట్లకు తీసుకున్న అతడు రెండు మ్యాచ్ల్లో పన్నెండు పాయింట్ పదిహేను ఎకనామీతో ఒకే వికెట్ తీసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. దీంతో ఠాకూర్ని కూడా వేలంలోకి వదలనున్నారు. ఈ మార్పులతో punjab kings రెండు వేల ఇరవై ఆరు సీజన్లో బలమైన జట్టుగా రూపొందించి ఛాంపియన్షిప్ గెలవాలని లక్ష్యంగా పెట్టుకుంది.